ఈరోజు సాయంకాలం 4:30 గంటల సమయంలో కోడూరు ఎస్ఐ గారితో కలిసి మన వి కొత్తపాలెం దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నామండి. పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించినటువంటి ఏర్పాట్లలో భాగంగా ఈ వెహికల్ చెకింగ్ లో మాకు ఉల్లిపాలెంకి సంబంధించినటువంటి సూర్యనారాయణ గారు అనే ఆయన తన బైక్ మీద ఇంకొకరు పేరేంటి? కుటుంబరావు అనే అతను బైక్ నడుపుతుండగా ఈ సూర్యనారాయణ గారు వెనకాల కూర్చున్నారు. ఆయన బ్యాగ్ తీసుకుని వస్తుండగా బ్యాగ్ ని చెక్ చేస్తే, అతని దగ్గర నుంచి బ్యాగ్ చెక్ చేస్తే అందులో 15,66,000 రూపాయలు అమౌంట్ ఉండడం జరిగింది. దానికి సంబంధించిన లెక్కల గురించి అడిగితే ల్యాండ్ రిజిస్ట్రేషన్ నిమిత్తమై అవనిగడ్డ వెళ్ళినట్టు, ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసి దానికి సంబంధించినటువంటి సొమ్మును కూడా తీసుకొస్తున్నట్టు ఆయన చెప్పడం జరిగిందండి. ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ లో ముగ్గురు వ్యక్తులకి మూడు భాగాలుగా రిజిస్ట్రేషన్ చేసినట్టు తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించి బ్యాంక్ ట్రాన్సాక్షన్ పర్టికులర్స్ ఆయన్ని అడిగిన మీదట ఆయన వెంటనే సమర్పించలేకపోయారు. దాంతో అనుమానాస్పదంగా ఈ సొమ్ము అన్అకౌంటెడ్ గా ఉన్నట్టు భావించి ఆయన దగ్గర నుంచి విఆర్ఓ అండ్ మా మహిళా పోలీసు సమక్షంలో వీటిని సీజ్ చేయడం జరిగిందని, సీజ్ చేసి ఇప్పుడు ఆర్ఓ గారికి మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఈ లోపల వాళ్ళ కనుక ప్రాపర్ లెక్కలకు తీసుకొచ్చి వాటిని ప్రొడ్యూస్ చేస్తే ఆర్ఓ గారి సమక్షంలో ఎవరైతే ఈ సూర్యనారాయణ గారు ఉన్నారో ఆయనకి అందజేయడం జరుగుతుంది.
15,56,000. తర్వాత గోపి 8,500 ఇచ్చారు. 16,560. తర్వాత 500 బ్యాలెన్స్ ఉంటే ఇచ్చారు. 15,006, 15,66,000. దీనికి ఇప్పుడు ముగ్గురు రిజిస్ట్రేషన్ కూడా ఉన్నారు. మీరు ఫోన్ చేయండి, ఫోన్ నెంబర్ ఆఫీస్లోనే ఉన్నారు, గోపికి చేయండి.
ఆఫీస్లో ఉన్నారండి. గోపి చేయండి, తెలిసిపోద్ది.
ఎవరండి?
నేను ఈ ముగ్గురు అమౌంట్లు కూడా
సర్పంచ్
అంటే
వాళ్ళని అడగండి ఎంత కట్టారని.
ఉల్లిపాయల మాజీ సర్పంచ్ గారు.
ఇప్పుడే రిజిస్ట్రేషన్ అయ్యింది. అదే మీరు చేయండి ఫోన్.
అయిపోయిందా? 15 సెకండ్లు వచ్చినా అది ఒకసారి ఓపెన్.
చూపి అమౌంట్ చూసుకుని
పర్వాలేదు, ఏం కాదు.
పోలీసే కండి ఉన్నది గురుగారు, సూర్యనారాయణ గారు పోలీసే ఉన్నది.
పోలీసే వాళ్ళ పోలీసే, మహిళా పోలీస్.
అంత సచివాలయం వాళ్ళే. మహిళా పోలీసే ఎంఎస్కే ఉండమ్మా.
లెక్క పెట్టరా. 15,66,000 నేను ముగ్గురు రిజిస్టర్ చేసా 15 సెంట్లు. ఒకరికి 5 సెంట్లు 75 సెంట్లు.
ఈ పేపర్స్ ఏమి అవి కాకుండా ఇది వీడియో తీయబ్బా.
ఏం పేపర్స్ అండి వాళ్ళకి ఇచ్చేసి పేపర్స్ వాళ్ళు తెమ్మంటే చేస్తారు.
వాళ్ళని పిలిపించుకోవాలి ఇప్పుడు, ఆయన పిలిపించుకోవాలండి.
మీరు ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
మీరే ఓపెన్ చేసి చూపించండి.
బ్యాంక్ టైం అయిపోతుందని పరుగు పరుగున వస్తున్నాం.
ఈ గోపి ఇచ్చాడు ఈ 390.
390 390.
ఆయన 2 సెంటున్నర.
ఇది అది అది ఓపెన్ చేయండి.
ఇది 5 లక్షలు ఇచ్చాడు.
అయ్యో, ఎవరికంత విఆర్ఓకి ఫోన్ చేస్తాను,
ఓపెన్ చేసి
చాలే.
అదంతా.